హలో నమస్తే అండి. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి, ఎవరైతే కమర్షియల్ షాప్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. సో ఇదైతే మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి 3 వంతెనల దగ్గర అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్తున్న వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చూడొచ్చండి, ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఇది లొకేషన్ వచ్చేసి కొత్తపేట అండి. ఇది 3 వంతెన రోడ్లో వస్తుందండి. షాప్ వచ్చేసి 600 SFTతో వస్తుందండి. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి అండి 35.55 గజాలు అయితే ఇస్తున్నారండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి షాపు. మీరు చూడొచ్చు, గ్రౌండ్ ఫ్లోర్ షాప్ అండి. ఇది East facing అయితే ఉంటుంది. ఇది ఒక కమర్షియల్ బిల్డింగ్ అండి. అంతా కూడా మనకి మెయిన్ రోడ్ ఫేసింగే ఉంటుంది బిల్డింగ్ కూడా చూడొచ్చు. ఇది 3 వంతెన రోడ్ అండి. అలాగే రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. బాగా ప్రైమ్ ఏరియా అనమాట అండి. ఇది ఎప్పుడు బిజీగా ఉండే ఏరియా, మీరు చూడొచ్చు. చాలా మంచి అవకాశం అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది షాపు. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే వస్తుందండి. సో దీని ప్రైస్ విషయానికి వస్తుందండి 59 లక్షలు అండి, 59 lakhs. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.